తూర్పు యుక్రెయిన్, పశ్చిమ russia లో కీవ్ బలగాలు భీకరంగా పోరాడుతున్నాయి. రెండున్నరేళ్లుగా యుద్ధంలో russia భీకర దాడులు చేస్తున్నా యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏమాత్రం భయపడలేదు. కానీ russia దాడుల కంటే అమెరికా రాజకీయాలు జెలెన్స్కీకి వణుకు పుట్టిస్తున్నాయి. ప్రధానంగా ట్రంప్ అధ్యక్షుడైతే పరిస్థితి ఏంటి అంటూ మదనపడుతున్నాడు. అమెరికా సాయం ఆపేస్తే అన్న మాటే జెలెన్స్కీని కలవరపెడుతోంది. యుద్ధానికి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వమంటూ ట్రంప్ తేల్చి చెబుతున్నాడు. జెలెన్స్కీ గొప్ప సేల్స్ మ్యాన్ అంటూ ట్రంప్ విమర్శించాడు. యుద్ధం నుంచి అమెరికాను బయటపడేస్తామని తేల్చి చెబుతున్నాడు. అయితే తాజాగా అమెరికాలో పర్యటిస్తున్న జెలెన్స్కీ విక్టరీ ప్లాన్ ఏంటి? ట్రంప్ను ప్రసన్నం చేసుకుంటాడా? Watch story.
America ఎన్నికలతో ఉక్రెయిన్కు సవాళ్లు తప్పవా? ఉక్రెయిన్కు ట్రంప్ వణుకు పుట్టిస్తున్నాడా? ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా వెళ్తోందా? యుద్ధానికి దిగడమంటే దేశ ఆర్థిక వ్యవస్థను పణంగా పెట్టడమే. ఒక యుద్ధాన్ని నెట్టుకురావడమే గగనం. అలాంటిది అగ్రదేశం అమెరికా రెండు యుద్ధాలు నెట్టుకొస్తోంది. యూరోప్లోని ఉక్రెయిన్, పశ్చిమాసియాలోని గాజా యుద్ధాలకు దగ్గరుండి ఆయుధాలను అందిస్తోంది. అమెరికా మద్దతు కోసం ఉక్రెయిన్ తీవ్రంగా శ్రమించాల్సిన అవసరం రాలేదు. యుఎస్ అధ్యక్షుడు జో బైడెన్ స్వచ్ఛందంగా కీవును ఆదుకునేందుకు ముందుకొచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ప్రస్తుతం అమెరికాలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పర్యటిస్తున్నారు. ఇప్పుడు russia కంటే అమెరికన్ స్థానిక రాజకీయాలే జెలెన్స్కీని సవాల్ చేస్తున్నాయి. అధ్యక్షుడు బైడెన్తో పాటు అమెరికా అధ్యక్ష అభ్యర్థులు ట్రంప్, కమలా హ్యారిస్ తో జెలెన్స్కీ సమావేశం కానున్నారు. తమ విజయ ప్రణాళికను వారితో పంచుకోనున్నారు. జెలెన్స్కీ అమెరికా ప్లాన్లో మిలిటరీ ప్యాకేజీలు, దౌత్యపరమైన సదస్సులు, భద్రతా హామీ వంటి పలు దశలు, వ్యూహాలు ఉన్నాయి. తన డిమాండ్లకు అనుగుణంగా యుద్ధాన్ని ముగించేందుకు జెలెన్స్కీ సిద్ధంగా ఉన్నాడు. తాజాగా ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రసంగించాడు. ఉక్రెయిన్ శాంతి ప్రణాళికలు అర్థరహితంగా ఉన్నాయని జెలెన్స్కీ విమర్శించాడు. శాంతి ప్రణాళికల్లో ఉక్రేనియన్ల ఆసక్తులు, బాధలకు ప్రాధాన్యం లేదని తేల్చి చెప్పారు. పుతిన్కు రాజకీయంగా యుద్ధాన్ని కొనసాగించేందుకు మద్దతునిచ్చేలా ఉన్నాయని విమర్శించాడు. అయితే జెలెన్స్కీ ప్లాన్కు అధ్యక్షుడు బైడెన్, డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ మద్దతు ఇవ్వచ్చు. అసలు సమస్య ఏమిటంటే డొనాల్డ్ ట్రంప్ మద్దతునిస్తాడా అన్నదే. ఆయన యుద్ధ వ్యతిరేక ప్రచారం నిర్వహిస్తున్నారు. ట్రంప్ ఉక్రెయిన్ యుద్ధానికి మద్దతు ఇవ్వడం లేదు. ఈ వారం ఆ విషయాన్ని మరింత స్పష్టంగా చెప్పాడు. ఉక్రెయిన్ అధ్యక్షుని గొప్ప సేల్స్మన్ గా ట్రంప్ అభివర్ణించాడు. ఉక్రెయిన్ యుద్ధం నుంచి అమెరికాను బయటకు తీసుకొస్తామని ట్రంప్ హామీ ఇచ్చాడు. జెలెన్స్కీ అమెరికాలో పర్యటిస్తాడు, పదివేల కోట్ల డాలర్లు పట్టుకు వెళ్తాడని ట్రంప్ విమర్శించాడు. దీన్ని బట్టి చూస్తే ఈ భూమి మీద ఉన్న గొప్ప సేల్స్మెన్ లో జెలెన్స్కీ ఒకరని అనిపిస్తోందని ట్రంప్ వ్యాఖ్యానించాడు. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా చిక్కుకుపోయిందని ట్రంప్ చెప్పారు. తాను అధ్యక్షుడినైతే యుద్ధం నుంచి అమెరికాను బయటకు లాగుతానని ట్రంప్ హామీ ఇచ్చాడు. ఉక్రెయిన్ యుద్ధం విషయంలో ట్రంప్ అస్పష్టమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. కానీ యుద్ధానికి సాయం చేయకూడదని మాత్రం ట్రంప్ క్లారిటీ ఇచ్చారు.
ఉక్రెయిన్కు మిలిటరీ సాయాన్ని నిలిపేయాలని ట్రంప్ భావిస్తున్నాడు. ఒకవేళ నిజంగానే ట్రంప్ అలా చేస్తాడని అనుకుందాం. దీని ద్వారా ప్రపంచం ఎలాంటి మార్పునకు గురికానుంది? ఉక్రెయిన్కు అతి పెద్ద ఆయుధ సరఫరాదారు అమెరికానే. ఐదు వేల ఆరు వందల తొంభై కోట్ల డాలర్ల విలువైన ఆయుధాలను ఉక్రెయిన్కు అమెరికా సరఫరా చేసింది. అమెరికా తర్వాత రెండో స్థానంలో జర్మనీ ఉంది. ఉక్రెయిన్కు జర్మనీ పదకొండు వందల కోట్ల డాలర్ల విలువైన ఆయుధాలను ఇచ్చింది. కీవ్కు సాయం అందించడంలో బ్రిటన్ మూడో స్థానంలో నిలిచింది. యూకే తొమ్మిది వందల ఎనభై కోట్ల డాలర్ల సాయం అందించింది. ఉక్రెయిన్కు ఆయుధాలను అందించడంలో అమెరికా టాప్లో ఉంది. ఒకవేళ అమెరికా సాయం నిలిచిపోతే యుద్ధంలో russia చేతిలో ఉక్రెయిన్ ఓడిపోవడం ఖాయం. దీంతో గత్యంతరం లేక గ్యాప్ను యూరప్ పూర్తి చేయాల్సి ఉంటుంది. కానీ యూరప్ కూడా అమెరికా ఆయుధాలపైనే ఆధారపడి ఉంది. యూరప్ వినియోగిస్తున్న మొత్తం ఆయుధాల్లో యాభై ఐదు శాతం అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నవి. దీన్ని బట్టి తెలుస్తున్న విషయం ఏంటంటే ట్రంప్ అధ్యక్షుడైతే జెలెన్స్కీకి కష్టాలు తప్పవు. ఒకవేళ ట్రంప్ అధ్యక్షుడైతే జెలెన్స్కీ ఏం చేయనున్నారు? ప్రస్తుతం యుఎస్లో రిపబ్లికన్లు, డెమోక్రాట్ల ప్రజాప్రతినిధులతో జెలెన్స్కీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాల ఐడియా సింపుల్. ఒకవేళ ట్రంప్ ఆయుధాలు ఇవ్వకపోతే అమెరికా కాంగ్రెస్ సహకరించే అవకాశం ఉంది. అంతేకాదు, గ్లోబల్ సౌత్ ను ఆకర్షించేందుకు జెలెన్స్కీ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధానంగా అభివృద్ధి చెందిన, అభివృద్ధి చెందుతున్న దేశాలపై జెలెన్స్కీ కన్నేశాడు. ఈ యుద్ధంలో చాలా వరకు గ్లోబల్ సౌత్ దేశాలు తటస్థ వైఖరిని అవలంబిస్తున్నాయి. అయితే ఆయా దేశాల మద్దతును జెలెన్స్కీ కూడగట్టే అవకాశం ఉంది. ఎలా అంటే మరోసారి శాంతి సదస్సును గ్లోబల్ సౌత్ లో నిర్వహించాలని జెలెన్స్కీ ప్లాన్ వేశాడు. ఒకవేళ గ్లోబల్ సౌత్ దేశాలు ఉక్రెయిన్ అధ్యక్షుడికి మద్దతునిస్తే అది రష్యాపై ఒత్తిడిని పెంచుతుంది. గ్లోబల్ సౌత్ లో మొత్తం నూట ఇరవైకి పైగా దేశాలు ఉన్నాయి. ఇదే మనల్ని జెలెన్స్కీ థర్డ్ ప్లాన్ వద్దకు తీసుకువెళ్తుంది. బైడెన్ ప్రభుత్వాన్ని వినియోగించుకోవడం. బైడెన్ ఇంకా నాలుగు నెలలు అధికారంలో కొనసాగనున్నారు. ఈ నాలుగు నెలల్లో మరిన్ని ఆయుధాలను రాబట్టేందుకు జెలెన్స్కీ యత్నిస్తున్నాడు. నిజానికి కొత్త షిప్మెంట్ త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. ఈ షిప్మెంట్ విలువ ముప్పై ఏడు కోట్ల డాలర్లు. ఈ ప్యాకేజీలో ఎలాంటి ఆయుధాలు ఉండబోతున్నాయి? క్లస్టర్ బాంబులు, విభిన్నమైన రాకెట్లు, సాయుధ వాహనాలను ఉక్రెయిన్కు అమెరికా అందించనుంది. అయితే ఇందులో క్లస్టర్ బాంబులు అత్యంత కీలకమైనవి. ఎందుకంటే ఈ బాంబులను నూట ఇరవై నాలుగు దేశాలు నిషేధించాయి. శత్రు లక్ష్యం వైపు గురి చూసి క్లస్టర్ బాంబును ప్రయోగిస్తే అక్కడ బూడిదే మిగులుతుంది. ఒకవేళ ఆ బాంబులు పేలకపోతే మాత్రం వాటిని ట్రాక్ చేయడం అత్యంత కష్టమైన పని. అత్యంత ప్రమాదకరమైన క్లస్టర్ బాంబులు అందించాలని ఉక్రెయిన్ ఎప్పటి నుంచో కోరుతోంది. గతంలో ఈ డెడ్లీ వెపన్ను ఇచ్చేందుకు అమెరికా అధ్యక్షుడు బైడెన్ నిరాకరించారు. కానీ ఇప్పుడు బైడెన్ తన నిర్ణయాన్ని మార్చుకున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. విధ్వంసకర క్లస్టర్ బాంబును అందించేందుకు అమెరికా సానుకూలంగా ఉంది. క్లస్టర్ అంటే గుంపు, క్లస్టర్ బాంబు అంటే చిన్న చిన్న బాంబులు గుంపుగా దాడి చేస్తాయి. సింపుల్ గా చెప్పాలంటే లక్ష్యంపై క్లస్టర్ బాంబు ప్రయోగిస్తే భారీ సంఖ్యలో ఏకకాలంలో బాంబుల వర్షం కురుస్తుందన్నమాట. ఈ క్లస్టర్ బాంబును హోవిట్జర్లు, హైమార్స్ లాంటి రాకెట్ లాంచర్ల నుంచి, విమానాల నుంచి, భారీ డ్రోన్ ద్వారా లక్ష్యంపై దాడి చేయొచ్చు. దాడి జరిగిన ప్రాంతంలో క్లస్టర్ బాంబు నిప్పులు కురిపిస్తుంది. దీంతో ఆ ప్రాంతమంతా బూడిదగా మారుతుంది.
నిజానికి ఈ క్లస్టర్ బాంబుల్ని రెండో ప్రపంచ యుద్ధ కాలంలో తయారు చేశారు. ఏకకాలంలో బహుళ లక్ష్యాలపై దాడి చేయడానికి వీటిని వినియోగించారు. ఒకవేళ అవి పేలకపోతే ప్రమాదకరమైన మందు పాత్రలుగా మారుతాయని నిపుణులు వెల్లడిస్తున్నారు. అందుకే రెండు వేల ఎనిమిదిలో క్లస్టర్ ఆయుధాల సదస్సులో ఈ బాంబుల్ని నిషేధించాలని నూట ఇరవై నాలుగు పైగా దేశాలు సంతకం చేశాయి. కానీ క్లస్టర్ బాంబుల నిషేధంపై అమెరికా, రష్యా, ఉక్రెయిన్ దేశాలు మాత్రం సంతకం చేయలేదు. రెండు వేల ఇరవై రెండులోనే ఉక్రెయిన్పై క్లస్టర్ బాంబులను రష్యా ప్రయోగించినట్టు నివేదికలొచ్చాయి. అప్పట్లో ఈ విషయాన్ని అమెరికా తీవ్రంగా విమర్శించింది. క్లస్టర్ బాంబులు, వ్యాక్యూమ్ బాంబుల్ని రష్యా వినియోగిస్తున్నట్టు రిపోర్టులొచ్చాయని అప్పటి వైట్ హౌస్ మీడియా ప్రతినిధి పెన్పెస్కీ తెలిపారు. నిజంగానే రష్యా అలా చేసి ఉంటే ఇది యుద్ధ నేరమని విమర్శించారు. సింపుల్ గా చెప్పాలంటే అమెరికా ద్వంద్వ వైఖరి స్పష్టంగా తెలిసిపోతోంది. రష్యా క్లస్టర్ బాంబుల్ని వినియోగిస్తే యుద్ధ నేరమట. మరి ఉక్రెయిన్ కు లోక కళ్యాణం కోసం అమెరికా ఇస్తోందా అన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా వైఖరి ఏమిటో ఈ క్లస్టర్ బాంబులతో తేటతెల్లమైంది. నిజాయితీగా చెప్పాలంటే ఉక్రెయిన్ తీవ్రమైన దాడుల్ని ఎదుర్కొంది, భారీ విధ్వంసానికి గురైంది. ఒక అమెరికా అధ్యక్షుడు అదే ఉక్రెయిన్ కు నిషేధిత ఆయుధాలను పంపుతున్నాడు. అతడు ఎంత అనుకూలంగా ఉన్నాడో ఇది తెలియచేస్తోంది. కానీ తదుపరి అధ్యక్షుడు మాత్రం ఉక్రెయిన్ కు ఆయుధాలని ఇవ్వనని అంటున్నాడు. ఇది అమెరికా విశ్వసనీయత ఏమిటో బట్టబయలు చేస్తోంది. వేరువేరు నాయకులకు వేరువేరు విధానాలు ఉంటాయని అందరికీ తెలుసు. కానీ కల్లోలిత దేశానికి ఖచ్చితమైన కొనసాగింపు అవసరం. లేకపోతే భాగస్వాములు, మిత్రులు ఎలా కలిసి పనిచేస్తారు? బహుశా అమెరికా గురించి ఇప్పటికైనా యూరప్ దేశాలు కళ్ళు తెరుచుకోవాలి. తమ రక్షణ భద్రత కోసం అమెరికాపై ఆధారపడితే మాత్రం నిండా మునగక తప్పదు.